కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న నెల రోజుల పాటు పండుగ వాతావరణంలో 8వ రాష్ట్రీయ పోషణ్ మహోత్సవాలు శ్రీకాకుళం జిల్లాలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని శ్రీకాకుళం జిల్లా ICDS project director I. Vimala తెలిపారు.
మైండ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనం ఒక రేంజ్, ఆ రేంజ్ కాకుండా ఒక రేంజ్కి వెళ్తాం. అంటే మనకి మనకి డెవలప్మెంట్ ఉండాలి, మనకి మనకి ప్రొటెక్షన్ ఉండాలి. ఎందుకంటే ఒక డెవలప్మెంట్ అయితే సరిపోదు, మనం మనం రక్షించుకోగలగాలి. మనం మన లైఫ్ని ఇంకో చేతిలో పెట్టామంటే ఆ రక్షణ అనేది పోతుంది. సో ఆ స్థాయిలో కూడా మేడం వాళ్ళ ఫ్యామిలీతోనే స్ట్రగుల్ ఉంటాయి ప్రతి ఫ్యామిలీకి. ఎందుకంటే మన కుటుంబం ఒక మ్యారేజ్ అయిన తర్వాత పిల్లల్ని చూసుకోవాలి, భర్తను చూసుకోవాలి. ఒకప్పుడు అత్తమామలు ఎలా ఉండేవారు, ఇప్పుడు వరకు చాలా మార్పులు వచ్చాయి. కాబట్టి పెద్ద కుటుంబంలో పడిన ఒక ఆడపిల్లకి చాలా బాధ్యతలు అనేవి ఉంటాయి. ఇవన్నీ నిర్వర్తించి ఆవిడ నేను చదువు కావాలంటే అనేసి వాళ్ళ హస్బెండ్ బుర్ర రోజు తినేసేవారు. నాకు చదువు కావాలి, నాకు ఉద్యోగం కావాలి, నేనంటూ ఒక సమాజంలో ఉద్యోగం చేస్తూ నాకంటూ గౌరవాన్ని పెంచుకుంటానని చెప్పేసి మేడం మళ్ళీ ఇంటరు, డిగ్రీ ఇవన్నీ కూడా కట్టి రాసి పాస్ అయ్యి, ఎప్పుడు వాళ్ళ పిల్లలు ఇంటర్లో ఉండేటప్పుడు, అది కూడా చిన్నపిల్లలప్పుడు కాదు, అంటే ఆవిడ లైఫ్ ఎన్ని దాటుకొని ఈ స్థాయికి వచ్చి ఒక ఏపీపీఎస్ రాసి ఈ పొజిషన్, ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ పాస్ అయ్యి ఒక స్థాయి గ్రూప్ వన్ స్థాయికి రావాలంటే చాలా కష్టం. అది ఈ రోజు మేము ఇక్కడ మేము చెప్పగలుగుతున్నాం, ఎందుకంటే మా లైఫ్ సక్సెస్ స్టోరీస్. మేము ఆ ఫ్యామిలీ మేము పోషించుకుంటూ ఏ కోచింగ్లకు వెళ్ళకుండా ఇంట్లో చదువుకొని ఈ రోజు ఈ స్థాయికి వచ్చామంటే మాకు మేమే మోటివేషన్. కోచింగ్ పంపించలే, ఎవరు ఆర్థికంగా సాయం చేయలే. కానీ ఈ రోజు మేడం గారు ఆ స్థాయిలో ఉన్నారు, నేను ఏ స్థాయిలో ఉన్నాను. నా పిల్లలు 7-8 సంవత్సరాలకు నేను ఉద్యోగం సంపాదిస్తే మేడం అయితే ఇంకా సక్సెస్. వాళ్ళ పిల్లలు ఇంటర్లో వాళ్ళ ఉద్యోగం వచ్చిన టైంలో మేడం సాధించారు కదా.
సో గ్రేట్ అచీవ్మెంట్. ఈరోజు జిల్లాలో మా అందరికీ ఒక మార్గదర్శకంగా నిలిచి మమ్మల్ని ఎలా చేయాలి, ఏం చేయాలి అని మోటివేటర్గా నిల్చున్నారు. సో మీకు ఎక్కడో ఎవరి లైఫ్లో అక్కర్లేదు, మా లైఫ్లో ఎగ్జాంపుల్ చెప్తున్నాను. సో మీరు కూడా మీకు ప్లానింగ్ పెట్టుకోండి, ఏ స్థాయికి వెళ్ళాలి, ఎలా ఉంటే అది లైఫ్ సక్సెస్.